అందరికీ నమస్కారం. నేను యాంకర్ వైశాలి. సో ఈ రోజు NAREDCO 12th ప్రాపర్టీ షో జరుగుతోంది. అండ్ ఇక్కడ 100కి పైగా స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మనకి సిల్వర్ స్పాన్సర్ అయినటువంటి లోటస్ ఇన్ఫ్రా స్టాల్ లో మనం ఉన్నాము. అండ్ ఇక్కడ సిఇఓ రమణారెడ్డి గారు అండ్ అలాగే డిజిటల్ సేల్స్ మేనేజర్ సాంబిరెడ్డి గారు ఉన్నారు. సో ఈ లోటస్ ఇన్ఫ్రా గురించి కొన్ని విషయాలు మనం సాంబిరెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి. సో మనకి చాలా వెంచర్స్ ఉంటాయి కదా జనరల్లీ, అంటే రియల్ ఎస్టేట్ కంపెనీలు అనేసరికి కొన్ని వందల వందల కంపెనీస్ ఉంటాయి.
వాస్తవం.
అందులో నుంచి మనం లోటస్ ఇన్ఫ్రాలో ఏదైనా ప్లాన్ చేయాలి అనుకుంటే అసలు ప్రెసెంట్ లోటస్ ఇన్ఫ్రాలో ఏ వెంచర్స్ రన్ అవుతున్నాయి?
లోటస్ ఇన్ఫ్రా వచ్చేసరికి మీకు మొత్తం కలిపి 24 ఏకర్స్ లో వస్తుంది మేడం. 24 ఏకర్స్ లో villas separate, open plot separate. Villas వచ్చేసరికి 105 విల్లాస్ ఉంటాయి.
ఓకే.
ఓపెన్ ప్లాట్స్ వచ్చేసరికి 167 ఉంటాయి. సో ఇది వచ్చేసరికి అన్ని కూడా schools, colleges, Delhi Public School, marketing, hospitals అన్ని కూడా విత్ ఇన్ 5 కిలోమీటర్స్ ఉండటం వల్ల దీని బెనిఫిట్ మీకు.
ఓకే. ఓకే, ఇప్పుడు present రన్ అవుతున్నటువంటి మన ప్రాజెక్ట్ నేమ్ ఏంటి?
Lotus Infra వల్ల Project Luxurio. Company name is Lotus Infra. So venture name is Luxurio. So villas and open plots రెండు అవైలబిలిటీ ఉంది.
Luxurio. Okay, so Luxurio అనేది అంటే పేరే చాలా లగ్జీరియస్ గా ఉంది.
That is the exact.
So already villas ఉన్నాయి, ఓపెన్ ప్లాట్స్ కూడా ఉన్నాయి. ఎక్కడ ఉంది?
ఇది వచ్చేసరికి అమరావతి రోడ్డు లామ్ దగ్గర ఉంటుంది. లామ్ మెయిన్ రోడ్డుకి 800 మీటర్స్ లోపలికి ఎగ్జాక్ట్ గా ఉంటుంది. సో ఈచ్ అండ్ ఎవ్రీ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. ఫోర్ పార్క్స్ ఉంటాయి, swimming pool, club house, amenities అన్ని ఉంటాయి. టూ వే ఎంట్రన్స్ ఒకటి ఉంటుంది, టూ వేస్ ఉంటాయి ఎంట్రన్స్ కూడా ప్రాజెక్ట్ కి.
Okay.
మొత్తం కలిపి 24 ఏకర్స్ లో ఇది కన్స్ట్రక్షన్ అండ్ ఓపెన్ ప్లాట్స్ ఉంది.
ఓకే.
అన్నిటికన్నా బెనిఫిట్ ఇంకా ప్లస్ పాయింట్ చెప్పాను కదా, అన్ని రేడియేషన్ ఒక 5 కిలోమీటర్స్ లోపలే హాస్పిటల్స్ కానీ, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కానీ, సూపర్ మార్కెట్స్ కానీ, ఎవ్రీథింగ్ మీకు అవైలబిలిటీ ఉంటుంది. That is the best option in Lotus Infra.
Okay, so మన లోటస్ ఇన్ఫ్రా ఎన్ని ఇయర్స్ గా ఉంది?
లాస్ట్ 12 ఇయర్స్ నుంచి.
లాస్ట్ 12 ఇయర్స్ గా. సో 12 సంవత్సరాలుగా నెంబర్ అంటే టాప్ పొజిషన్ లో ఉండి ఎంతో మందికి ఎన్నో రకాలుగా వాళ్ళకి కావాల్సినటువంటి సొంత ఇంటి కలని సాకారం చేస్తున్నటువంటి లోటస్ ఇన్ఫ్రాలో ఇప్పుడు కూడా ఒక కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ అయిపోయింది, లగ్జీరియో అని. సో ఈ ప్రాజెక్ట్ లో
ఓపెన్ ప్లాట్స్ లో already 90% sold out.
Yes, so open plots ఉన్నాయి, విల్లాస్ ఉన్నాయి. సో ఇంకా చాలా కొన్ని మాత్రమే బ్యాలెన్స్ ఉన్నాయి, ఆల్రెడీ చాలా సోల్డ్ అయిపోయినాయి. కాబట్టి మీకు కూడా మంచి విల్లా కానీ ఓపెన్ ప్లాట్ కానీ తీసుకోవాలనే ప్లాన్ ఉంటే హ్యాపీగా లోటస్ ఇన్ఫ్రాకి రండి. ఇంకా దీని గురించి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే వీళ్ళు సందర్శించండి. Do not miss it. Thank you so much అండి.